కర్ణాటక నుంచి వచ్చినటువంటి శ్రీవారి భక్తురాలు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఇక్కడ లడ్డు కౌంటర్ దగ్గర తను లడ్డు తీసుకుంటున్నారు. అసలు లడ్డు ఎలా ఉందనేది తన మాటల్లో అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము బెంగళూరు నుంచి.
బెంగళూరు నుంచి. స్వామివారి మహాప్రసాదం అయినటువంటి లడ్డు స్వీకరించారు కదా, ఎలా ఉంది?
బాగుంది. మాకు అలా ఇట్లా న్యూస్ లో వస్తుంది అట్లా అనిపించలేదు, బాగుంది, టేస్ట్ అంతా బాగుంది. మేము 2 టైమ్స్ దర్శనం చేసుకున్నాము, 2 టైమ్స్ కూడా తిన్నాము, 2 టైమ్స్ బాగానే ఉంది.
ఓకే, అంటే గతంలో తిరుమలకి ఎప్పుడు వచ్చారు?
2 years back Covid before వచ్చాము.
అసలు శ్రీవారి మహాప్రసాదం అయినటువంటి లడ్డూలో కల్తీ జరిగిందని, అంటే స్వచ్ఛమైనటువంటి నేతికి బదులుగా జంతువుల కొవ్వు అలాగే జంతువుల కళేబరాల నుంచి తీసినటువంటి నూనె వాడారు అని తెలియగానే మీకు ఏమనిపించింది?
యాక్చువల్లీ అలా చేయకూడదు, చేశారంటే ఇంకా వాళ్ళకి ఏమి శిక్ష పడాలో అది పడుతుంది అంతే.
ఇక్కడ ప్రభుత్వ ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా? ప్రభుత్వ వస్తువులు కానీ ఇక్కడ టీటీడీ తీసుకున్నటువంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అన్ని బాగున్నాయి, అట్లా కంప్లైంట్స్ ఏం లేవు. మేము శానిటరీ యూస్ చేసాము, టాయిలెట్స్ యూస్ చేసాము, అన్ని బాగానే ఉన్నాయి.
ఓకే
అలా ఏం ప్రాబ్లం ఏమంటే నాకు తెలిసిన మటుకు అట్లా ఏం లేదు. ఇక్కడ
ఓకే, స్వామివారి అన్నప్రసాదం ఎలా ఉంది?
వెళ్ళాము, వెంగమాంబకి వెళ్ళాము, బాగుంది.
తమిళ భక్తురాలు కూడా మన దగ్గర ఉన్నారు. అసలు లడ్డు ఎలా ఉందనేది తమిళ్లో ఆవిడ మాటల్లో విందాం. అమ్మ, మీరు ఇక్కడికి వచ్చారు, స్వామివారి లడ్డు తిన్నారు, ఎలా ఉంది లడ్డు?
బాగుంది, బాగుంది.
బాగుందా? అంటే స్వామివారి మహాప్రసాదమైన లడ్డూలో కల్తీ జరిగింది అని వినగానే ఏమనిపించింది?
ఏం లేదు, சாமி ஏதாவது கடவுள் பார்த்துப்பாரு. நம்மளுக்கு தெரியாது என்ன நடந்தது ஏது நடந்தது தெரியாது. நம்ம கடவுளை நம்பிக்கையே வரோம். நம்ம லட்டுக்காக வரல, சாமி கும்பிட வரோம், அவ்வளவுதான்.
ఇప్పుడు లడ్డు
తీసుకున్నాం, బాగుంది.
బాగుందా? ఓకే అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము షోలాపూర్ నుండి.
కోలాపూర్ నుంచి వచ్చారా? దర్శనం బాగా అయిందా?
బాగైందండి దర్శనం,
ఓకే, ఏంటి లడ్డు ఎలా ఉంది రుచి?
బాగుంది.
ఓకే, గతంలో తిరుమలకి ఎప్పుడు వచ్చారమ్మా?
ఓకే, రుచి. మేము సంవత్సరం
అప్పుడు ఎలా ఉంది లడ్డు, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగుంది. ఫస్ట్ 5-6 ఏళ్ళ కింద ఉన్న లడ్డూకు ఇప్పటికి తేడా ఉంది.
ఓకే, ఏంటి ఎప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందా అప్పుడు బాగుందా?
ఓకే, ఇప్పుడు బాగుంది,
ఓకే, ప్రభుత్వ ఏర్పాట్లు కానీ తిరుమల తిరుపతి దేవస్థానం వస్తువులు కానీ ఎలా ఉన్నాయి?
బాగుంది.
బాగుంది. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
హైదరాబాద్ అండి.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
ఓకే, అసలు స్వామివారి మహాప్రసాదమైన లడ్డూలో కల్తీ జరిగింది అనగానే ఏమనిపించింది?
అది చాలా తీసుకోలేకపోయాము యాక్చువల్లీ. ఫస్ట్ బాధ అనిపించింది, అసలు ఇలా జరగడం ఏంటి, మన గవర్నమెంట్ ఏం చేస్తుంది అన్నట్టు అనిపించింది. But they are taking an action right now.
Okay,
మన పవన్ కళ్యాణ్ గారు యాక్షన్ తీసుకుంటున్నారు, సనాతన ధర్మం అని చూస్తున్నారు కదా.
అంటే సనాతన ధర్మంలో గోమాతని మనం పూజిస్తూ ఉంటాం హిందూ సాంప్రదాయం ప్రకారంగా. అటువంటి జంతువుల కొవ్వుని ఈ లడ్డు తయారీలో ఉపయోగించారు అనగానే ఏమనిపించింది అసలు?
చాలా పెద్ద పాపం ఇది అన్నట్టు. ఎవరైతే ఇది చేశారో, ఎవరైతే ఇది కారకురో చాలా పెద్ద, వాళ్ళకి చాలా పెద్ద పాపమే చుట్టుకోవచ్చు అని అనుకుంటున్నాం ఇప్పుడైతే.
అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
బోడన్లపల్లి నుంచి.
ఓకే, దర్శనం బాగా జరిగిందా? ఏంటి ప్రభుత్వ ఏర్పాట్లు కానీ తిరుమల తిరుపతి దేవస్థానం వస్తువులన్నీ బాగున్నాయి ఇక్కడ?
బాగున్నాయి లడ్లు, బాగున్నాయి, బాగుంది,
స్వామివారి అన్నప్రసాదం ఎలా ఉంది?
బాగుంది లడ్డు బాగుంది.
లడ్డు ఎలా ఉంది?
గతంలో తిరుమలకి ఎప్పుడు వచ్చారు?
5 సంవత్సరాలు అయింది.
అప్పుడు ఎలా ఉంది లడ్డు, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు బాగాలేదు, ఇప్పుడు బాగుంది.
అప్పుడు ఎలా ఉండేది అసలు లడ్డు?
బాగాలేదు సార్, అప్పుడు ఇప్పుడు బాగుంది.
ఓకే. స్వామివారి మహాప్రసాదమైన లడ్డూలో కల్తీ జరిగిందని తెలియగానే ఏమనిపించిందమ్మా?
దేవునికి అన్యాయం చేసినారు సార్.
సోదర ఎక్కడి నుంచి వచ్చారు?
కర్నూలు.
దర్శనం బాగా జరిగిందా?
రేపు వెళ్ళాలి, ముందు లడ్డు వేసుకోవడానికి వచ్చాను.
ఓకే, టేస్ట్ చేశారు కదా, లడ్డు ఎలా ఉంది?
సూపర్. ఇది వరకు అంటే ఇప్పుడు చాలా నాణ్యత ఉంది.
ఓకే,
ఇది వరకు ఏదో ఫ్యాక్ట్ అదేది అంటున్నారు, దానికి దీనికి కూడా డిఫరెంట్ చాలా ఉంది.
అంటే మీరు రుచి చూశారు కదా, అసలు మీకేమనిపించింది? గతంలో లడ్డు బాగుందా, ఇప్పుడు లడ్డు బాగుందా?
ఇప్పుడు లడ్డు వచ్చేసి బాగా నెయ్యి బాగా అప్పుడు కనపడుతుంది తేడా. అప్పుడు కొద్దిగా గట్టిగా ఉండే, చేసి ఉండే గట్టిగా ఉండే.
ఓకే ఓకే, ఇప్పుడు
ఇప్పుడు అర్థమవుతుంది కదా, మెత్తగా క్వాలిటీ ఉంది, స్మెల్ కూడా బాగా వస్తుంది, చాలా బాగుంది.
ఓకే, అంటే స్వామివారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో కల్తీ జరిగింది అని తెలియగానే మీకు ఏమనిపించింది అసలు?
చాలా బాధ కదండి, కొన్ని కోట్ల మంది జనాలంతా దాంట్లోనే మేము డిఫరెన్స్ లో వెళ్ళిపోయినాం ఫస్ట్. తర్వాత ఇప్పుడు వచ్చిన తర్వాత కోలుకున్నాం అన్నమాట.
ఓకే, అంటే ఏంటి హిందువుల మనోభావాలు దెబ్బతిన్న అలాగా?
చాలా కదా, కరెక్టే కదా, చాలా దెబ్బతిన్నట్టే కదా అండి. అన్ని మతాలు అందరూ ప్రోత్సహిస్తున్నారు, మన మతానికి వచ్చేసరికి చాలా ఘోరం కదా ఇది.
ఓకే, ఏంటి ఇది హిందూ ధర్మం మీద అలాగే సనాతన ధర్మం మీద జరిగిన కుట్రగా మనం భావించవచ్చు అంటే ఏం చెప్తారు?
భావించవచ్చు కదండి, కుట్రనే కదా ఇది. ఇప్పుడు మనకు వచ్చే సంపద మొత్తం అన్ని దేవాలయాలకు, చర్చిలకు, గుడులకి, మసీదులో పోతున్నప్పుడు మనం గట్టిగా మాట్లాడడానికి ఏముంది? అదే కదా, మనం గట్టిగా మాట్లాడాలి కదా. ఈ రోజు మన సమస్య వచ్చింది, మన హిందువులు మొత్తం ఏకం కావాలి. ఏకం అయితేనే కదా ఇప్పుడు సమస్య తెగింది. ఈ రోజు యూట్యూబ్ ఛానల్ మీ లెక్క అందరు స్ప్రెడ్ అయినందుకు ఈ రోజు మనకు రాష్ట్రపతి దాకా వెళ్ళింది కాబట్టి ఈ రోజు ఒక ఇప్పుడు వచ్చిందనమాట. లడ్డు సైజు కూడా ఇది వరకు చాలా చిన్నగా ఉండే, ఇప్పుడు పెద్దగా అయింది.
ஹலோ மக்களே, நாங்கள் திருப்பதி வந்தோம். ஏழுமலையான நல்லா தரிசித்தோம். இந்த வீடியோ பார்க்குற எல்லா மக்களுமே ஏழுமலையான வந்து பாருங்க, ரொம்ப சந்தோஷமா இருக்கு. எல்லாருமே அவரோட ஆசீர்வாதம் கிடைக்கணும். நாங்கள் லட்டு வாங்க வந்தோம். எவ்வளோ மக்கள் பாருங்க, எல்லாருமே லட்டு வாங்கிட்டு இருக்காங்க. நாங்களும் லட்டு வாங்கினோம். லட்டு சூப்பராக இருக்கு. எல்லாரும் வாங்க, இந்த வீடியோ பாருங்க. வந்து ஏழுமலையான தரிசிச்சுட்டு லட்டு வாங்கி சாப்பிட்டு சந்தோஷம். அவர் எப்படி சந்தோஷமா வாழ்றாரோ அதே போல நம்மளையும் வைக்கணும் அப்படின்னு நான் அந்த வீடியோல பேசிக்கிறேன்.
पहले लड्डू कैसा है, आज लड्डू कैसा है?
अभी पहले अच्छा नहीं, अभी बहुत अच्छा है, अच्छा है। हम तो लेके जा रही हूँ लड्डू।
Okay, thank you.
Thank you.
చెల్లమ్మ ఎక్కడి నుంచి వచ్చారు?
తెలంగాణ. తెలంగాణ.
తెలంగాణ నుంచి. దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
లడ్డు రుచి చూసారా, ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
బాగుందా? ఏంటి అంటే అసలు స్వామివారి లడ్డు తయారీలో స్వచ్ఛమైన నేతికి బదులుగా జంతువులు కొవ్వు కలుస్తుందని వినగానే మీకు ఏమనిపించింది?
అంటే అంత పవిత్రమైన లడ్డు మీద అట్లా కలవడం కరెక్ట్ కాదనిపించింది. షాక్ అయినాం ఫస్ట్, ఎందుకంటే ఎక్కడెక్కడ నుంచో వచ్చి అందరు తిరుపతి లడ్డే ఫేమస్ కదా, లడ్డు అంటే గుర్తొచ్చే తిరుపతి. అట్లా తిరుపతిలో అట్లా అట్లా చేయడం ఎంతవరకు కరెక్ట్ కాదు. ఇప్పటి నుంచి ఓకే అంటున్నారు కాబట్టి బాగుంది,
ఇప్పుడు ఎలా ఉంది రుచి కానీ సువాసన కానీ ఎలా ఉన్నాయి?
బాగుంది, అంత బాగుంది.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, ఎలా ఉంది లడ్డు?
బాగుంది, చేసాం.
టేస్ట్ చేశారా? ఓకే, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అంటే కొంచెం లైట్ గా చేంజ్ అనిపిస్తుంది.
ఓకే, thank you.
బాగుంది. Thank.